Hi friends, welcome to my channel. ఇక సమీరా అయితే శరణ్యను దర్శన్ను దూరం చేయడానికి ఒక కొత్త ప్లాన్ వేస్తుంది. ఆ ప్లాన్ ప్రకారంగా శరణ్యకు కాల్ చేసి దర్శన్ ఒకసారి ఇంటికి వచ్చి వెళ్ళకూడదు అని అయితే అడుగుతూ ఉంటుంది. ఏవే, నీకెంత ధైర్యం ఉంటే నాకే ఫోన్ చేసి నా భర్త గురించి ఇలా మాట్లాడతావా, ఉండు నీ పని చెప్తాను అని శరణ్య అయితే కోపంగా సమీరా ఇంటికి బయలుదేరి వచ్చేస్తుంది. వచ్చేసి ఏ సమీరా బయటికి రావే అని గట్టి గట్టిగా అరుస్తుంది. ఇక సమీర అయితే లోపల నుంచి చాలా కూల్గా వస్తుంది. ఇక అప్పుడు శరణ్య అంటూ ఉంటుంది, నీకెంత ధైర్యం ఉంటే నీకెన్నిసార్లు చెప్పినా నా భర్తని సొంతం చేసుకోవాలని చూస్తావా, నీలాంటి దాన్ని బ్రతకనివ్వనే అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు సమీర, నువ్వు ఏం చేస్తావు, ఏమీ చేయలేవు, నీ కళ్ళతో నువ్వు చూస్తుండగానే దర్శన్ని నా వాడిని ఎలా చేసుకుంటానో నువ్వు చూస్తూ ఉండు అని సమీర రెచ్చగొట్టేలాగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలకి కోపంతో ఊగిపోతున్న శరణ్య అయితే సమీర గొంతు పట్టుకుని నులిమేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి దర్శన్ వస్తాడు. దర్శన్ వచ్చి శరణ్య అని గట్టిగా అరుస్తాడు. ఇదేంటి దర్శన్ వాయిస్లా ఉంది అని స శరణ్య వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక అప్పుడు దర్శన్ అయితే శరణ్య దగ్గరికి వచ్చి అంటూ ఉంటాడు, ఏం చేస్తున్నావు నువ్వు, ఎందుకు ఇక్కడ ఉన్నావు అని అయితే అడుగుతూ ఉంటాడు. అది కాదండి, ఈ సమీర మీ గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది, అందుకే వచ్చి ఇలా చేస్తున్నాను అని చెప్పబోతూ ఉంటుంది. ఇక ఆపుతావా అని దర్శన్ అంటూ ఉంటాడు. నిన్ను ఎంతగానో నమ్మాను, నీ మీద ఇప్పుడిప్పుడే కొంచెం పాజిటివ్ ఒపీనియన్ అనేది నాలో వస్తుంది, దాన్ని చెడగొట్టుకున్నావు అని దర్శన్ అంటూ ఉంటాడు. అది కాదండి ఈ సమీర అని చెప్పబోతూ ఉండగా ఆ దర్శన్ అయితే ఆపుతావా అని శరణ్య చెంప పగలగొడతాడు. దాంతో శరణ్య చాలా బాధపడుతూ అలా చూస్తూ ఉండిపోతుంది. సమీర మాత్రం తన ప్లాన్ సక్సెస్ అయినందుకు సంతోషపడుతూ ఉంటుంది.